కనపడుస్తుందా?
సరేనా, ఎప్పుడున్నా?
ఫోటో కాదు, వీడియో.
రేపు చేస్తా.
ఏయ్, హాయ్. కిందికి బాగా.
నాలుక లోపల లాక్కో. నాలుక లోపల లాక్కో.
నాలుక లోపల పెట్టుకోరా.
అమ్మా.
వీళ్ళు గ్రహణముడి అనేసి మా దృష్టికి తెచ్చింది. అమ్మఒడి వాస్తవులు పద్మనాభ నాయుడు గారు సుమారు ఇప్పటికి కొన్ని వందల మందిని ఈ మరి సేకరించి చెన్నైకి పంపిస్తున్నారు. అక్కడ ఒక హాస్పిటల్లో వీళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్కు ఏమేమి కావాలో అవన్నీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ సర్జరీ చేయించి చాలా మందికి సక్సెస్ అయింది. ఇలాంటి దృష్టికి మీకు కూడా ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చిత్తూరులో అమ్మఒడి వాస్తవులు పద్మనాభ నాయుడు, Lions Club of Chittoor Gold వాళ్ళ దగ్గర తెలిపిస్తే మీకు ఇలాంటి సౌకర్యాలు మేము దగ్గరుండి చేపించి మేము కూడా మేమే పంపిస్తాం చెన్నైకి. చెన్నైకి పంపించిన తర్వాత అక్కడ ఏమేమి కావాలో అవన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము గ్రహణముడి ఉండే వాళ్ళకి.
కాంటాక్ట్.